హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి keema pulav చేసి చూపిస్తున్నాను. రొటీన్‌గా muttonbiryani ఏం తింటారు చెప్పండి? అప్పుడప్పుడు ఇలా కీమాతో పులావ్ చేసుకొని తినండి. చిన్నపిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. నేను చేసిన ప్రాసెస్‌లో చేయండి. ఎంత తిన్నా తినాలనిపిస్తూనే ఉంటది. కీమా కూడా హెల్త్‌కి చాలా మంచిది కదండీ. ఒక్కసారి వీకెండ్‌లో ఇలా చేసి పెట్టండి. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా సూపర్ ఉంటది. ఈ keema pulav ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు keema pulav చేసుకోవడానికి ముందుగా కీమా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా ప్రెషర్ కుక్కర్‌లో వేసుకోండి. నేనైతే పావు కేజీ కీమా వరకు తీసుకున్నానండి. ఇందులోనే చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మళ్ళీ చూసుకొని పులావ్ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. మీరు కారం ఎంత తింటారో చూసి కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఇంకొక స్పూన్ మటన్ మసాలా వేసుకోండి. 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక 3 స్పూన్లు పెరుగు వేసుకొని ఈ కీమాకి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ కీమాకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. ఎంత బాగా మ్యారినేట్ అవుతే టేస్ట్ అంత బాగా వస్తుంది. 15 నిమిషాలు అయ్యాక చూడండి, కీమా అయితే చక్కగా మ్యారినేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో చిన్న టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేయకండి, కొన్నే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయాలి. అప్పుడే మీకు కీమా బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. సాజీరా, జీలకర్ర, సోంపు ఇలా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇందులో టమాటా వేసుకోండి. ఒకటి మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుందండి, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఈ టమాటా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేయండి. ఇప్పుడు ఇందులో ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న కీమా వేసుకోండి. ఇలా డైరెక్ట్గా వాటర్తోనే వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. ఇలా కుక్ చేసుకున్నప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్నాక వాటర్ అంతా ఇంకిపోయే వరకు మూత పెట్టి దగ్గరికి కుక్ చేసుకోవాలి.
చూడండి, నీళ్ళు మొత్తం ఇలా ఎగిరిపోవాలి. ఇలా దగ్గరికి కుక్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు రైస్ వేసుకోండి. నేనైతే పావు కేజీ కీమాకి పావు కేజీ రైసే వేసుకుంటున్నానండి. ఇలా రెండు ఈక్వల్గా వేసుకుంటే పులావ్ టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టండి, చాలా బలం, ఇష్టంగా తింటారు. రైస్ వేసాక స్లోగా కలపండి. ముందుగా నానబెట్టుకున్నాం కదండి, బ్రేక్ అయిపోద్ది. ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేయండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానని ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అదే మీరు నార్మల్ రైస్ చేసుకునేలా ఉంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని ఇదే టైంలో సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. స్టార్టింగ్ కుక్కర్ పెట్టుకున్నప్పుడు సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకున్నాం కదండి, నాకైతే సరిపోక మళ్ళీ ఈ టైంలో వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కీమా ముందుగా కుక్ అయిపోయింది కదండి, రైస్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది. ఇలా keema pulav ఒక 80% కుక్ చేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం పుదీనా, కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా పైన స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మీకు రైస్ కూడా ముద్దవకుండా మేకుల్లా పొడవుగా పొడి పొడిగా బాగా వస్తాయి. చూడండి, చూడ్డానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక మూత పెట్టుకొని సిమ్లోనే ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే keema pulav రెడీ అయిపోద్ది. 5 మినిట్స్ అయ్యాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, వేడి వేడి keema pulav రెడీ అయిపోయింది. రైస్ కూడా ఎక్కడ ముద్దవకుండా పొడి పొడిగా చక్కగా చాలా బాగా వచ్చింది కదండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈసారి కీమా తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్లేట్లోకి keema pulav సర్వ్ చేసుకున్నాక చూడ్డానికి లుక్ వైజ్ ఇంకా బాగుండేలాగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని జీడిపప్పుతో సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక లెమన్ ఆనియన్ పెట్టుకుని తినండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఈసారి కీమా తెచ్చినప్పుడు మాత్రం కర్రీ కాకుండా పులావ్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా నా స్టైల్లో keema pulav. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.